ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచనల మేరకు వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి ఆధ్వర్యంలో వెంకటగిరి మండలంలోని వల్లివేడు పంచాయతీలో సుపరిపాలనలోని తొలి అడుగు కార్యక్రమాన్ని ఇంటింటికి వెళ్లి సంక్షేమ పథకాలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్న సంక్షేమ అభివృద్ధి పనులను వివరించారు. ఈ తొలి అడుగు కార్యక్రమంలో కూటమి ప్రభుత్వంపై ప్రజలు హర్షం వ్యక్తం చేయడంతో పాటు అభినందనలను తెలియజేస్తున్నారు.
నమస్కారం అండి. సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు వల్లివేడు పంచాయతీలోని తిమ్మాయిగుంట, బుస్పాలెం, వల్లివేడు గ్రామాలు తిరగడం జరిగింది. ఇప్పుడు తిమ్మాయిగుంటలో ఉన్నాము. ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ఈ సంవత్సరంలో బాబు గారు పరిపాలన ఎలా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరిని డోర్ టు డోర్ తిరిగి అడిగినప్పుడు వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేశారు. అయ్యా, మేము గతంలో పెన్షన్ తీసుకోవాలంటే కూడా ఎప్పుడు వచ్చేదో అర్థమయ్యే పరిస్థితి కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత పెన్షన్లు సకాలంలో అందుతూ ఉన్నాయి. ముప్పై ఒకటో తారీఖు ఒకటో తారీఖు ఆదివారం వస్తుంది అనుకున్నప్పుడు ఒకటో ముప్పై ఒకటో తారీఖు ముప్పై తారీఖు మాకు పెన్షన్లు అందజేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఎప్పుడు వెళ్ళినా, ఏ సమయంలో వెళ్ళినా ఇమీడియట్గా మీకు ఏమమ్మా మీ సమస్యలేంది అని అడిగిన వెంటనే సమస్యలు పరిష్కరిస్తున్నారు. కురుగొండ్ల రామకృష్ణ గారే ఎమ్మెల్యేగా కొనసాగాలి, ఎప్పటికూ మాకు ఆయన అందుబాటులో ఉంటాడు, ఎప్పుడు పోయినా పలుకుతా పలుకుతూ ఉంటాడు. అదేవిధంగా బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మా గ్రామానికి రోడ్లు కావాలన్నా కానీ ఇంకేమైనా వసతులు కావాలన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఇక్కడ వెంకటగిరిలో కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉండాలి. ఒక ఆరోగ్యశ్రీ కావచ్చు, ఒక సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు. సీఎం రిలీఫ్ ఫండ్ అయితే ఇమీడియట్గా మా గ్రామానికి చాలామందికి చాలా అమౌంట్ సహాయం చేశారు. గత ప్రభుత్వంలో అసలు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఉండేదే కాదు. మేము అసలు కనీసం అసలు ఆ ఎమ్మెల్యే ఆఫీస్కి కానీ ఎక్కడికి కానీ వెళ్ళిన సందర్భంగా లేదు. ఈరోజు ఎప్పుడు పోయినా రేత్రిపో పొగలుపో మధ్యాహ్నం పో ఎలాంటి నాయకులు సహాయ సహకారాలు అవసరం లేక అవసరం లేకుండా నేరుగా మేము వెళ్తే మాకు న్యాయం చేస్తున్నారు. కురుగొండ్ల రామకృష్ణ గారు ఎప్పుడు ఉండాలని చెప్పేసి గ్రామస్తులందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, సంతోషం వ్యక్తం చేశారు. మూడు వేలు పెంచింది, ఐదు సంవత్సరాలు పట్టింది. చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు వందలు ఉండిందని రెండు వేలు చేశాడు. ఇప్పుడు మూడు వేల రూపాయల పెన్షన్ ఏకదమన ఒకేసారి నాలుగు వేలు చేశాడు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగుందా?
బాగుండదు.
పెన్షన్ ప్రతి నెల ఒకటో ప్రతి ప్రతి నెల ఒకటో తారీఖు వస్తుందా పెన్షనా?
వేస్తే కదా రైతు భరోసా వేస్తే కదా రైలు ఇంకిపోతామంటే
ఒకటో తారీఖు పెన్షన్ ఖచ్చితంగా వస్తుంది.
పైన
చదువుకునే చదువుకునే పిల్లలు ఉన్నారు ఇంట్లో, వాళ్ళు బీటెక్ వాళ్ళ?
ఉండరు.
ఓకే ఓకే. సిలిండర్ సబ్సిడీ పడుతుందా? గ్యాస్ సిలిండర్ సబ్సిడీ?
మాకు పడదు.
ఓకే అమ్మా. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగుందా? ఎలక్షన్ పెడితే ఎవరికి వేస్తారు ఓట్లు ఇప్పుడు?
మీకే కదా, ఇంకెవరికి వేస్తాము, మీకే కదా.
ఓకే ఓకే.
రెండు వెనక ముందుగా ఇచ్చేది ఒకటో వచ్చి పదో తారీఖు మధ్యలో ఇచ్చేవాళ్ళు. పెన్షన్ మూడు వేల రూపాయలు నుండి ఆరు వేలు చేశారు. మీ ఇంట్లో చిన్న పిల్లలు చదువుకునే వాళ్ళు ఉన్నారా?
ఉండారు.
ఎంతమంది ఉన్నారు?
కొడుకు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
ఓ స్కూల్కి పోయే పిల్లలు ఉన్నారా? వాళ్ళకి పడిందా అమ్మఒడా?
ఒక అమ్మకు పడ్డది, ఒక చిన్న ఇద్దరు పడల.
ఇంకా వాళ్ళ ఆయో పడుతుంది.
ఒక ఐదో సంవత్సరం, ఆరో సంవత్సరం, ఒక ఆమెకి నాలుగో సంవత్సరం, ఒక ఆమెకి ఏడో సంవత్సరం ఆమెకి పడ్డది.
నాలుగు పడతాయి.
ఓకే ఓకే ఓకే. ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పడుతుందా?
పడలే మాకు.
ఒక సిలిండర్ పడ్డది కదా.
పడుతుంది.
ఒక పారి పడ్డది మాకు.
అదే అదే మళ్ళీ వదలలేదు ఇంకా.
ఓకే ఓకే. ఇప్పుడు బియ్యం, సన్న బియ్యం వస్తున్నాయి ఇప్పుడా? రేషన్ బియ్యం సన్న బియ్యం వస్తున్నాయి ఇప్పుడు, బాగా వస్తున్నాయి చూడు.
అయ్యే వచ్చేది. ఏడ మేము నడవలేకపోతే, కళ్ళు కనపడకపోయా, ఒలేటికి రావాలంటే నేను రాలేకపోతున్నా. నా ఇల్లు ఎవరు.
మాకు రేషన్.
అయ్యా డీలరా మీరు? నేను చంద్రమౌళి రెడ్డిని మాట్లాడుతున్నది. నేను తిమ్మాయిగుంటలో ఉన్నాను ఇప్పుడు. తిమ్మాయిగుంట తిమ్మాయిగుంటలో ఉన్నాను. అరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్లకి రేషన్ షాప్ వాళ్ళు ఇంటికాడ ఇవ్వాలి కదా, ఇస్తున్నారా మీరు? ఎక్కడ ఇస్తున్నారు? తిమ్మాయిగుంటలో ఇవ్వలేదన్నారే. ఇప్పుడు తిమ్మాయిగుంటలో ఉన్నాను నేను. ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్లకి అరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి రేషన్ వాళ్ళ ఇంటి దగ్గర చేర్చాలని బాబు గారు ఆదేశం చేస్తున్నాడు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి మీరు చేర్చాల్సిన బాధ్యత మీకు ఉంది. కాబట్టి కొంతమందికి అయితే సక్రమంగా చేరటం లేదని చెప్పేసి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత తీసుకోండి. ఓకే ఓకే ఓకే, అలా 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 ప్రతి ఒక్కరికి చేర్చండి. ఎట్లుందన్నా తెలుగుదేశం ప్రభుత్వం?
బాగానే ఉన్నది.
పెన్షన్ వస్తుందన్న మీకు?
వస్తుంది.
ఈ అమ్మఒడి, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఇది రైతు భరోసా
వస్తుంది వస్తుంది. రైతు భరోసా కూడా రావటం లేదు.
ఒక్కరోజు మీకు మారాలనా?
మా మా ఆయనకు ఉన్నది కానీ రావటం లేదు.
ఇంకా వదల్లో వస్తుంది.
అది కాదు, అది కాదు, పెండింగ్ ఉన్నది.
ఇంకేమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా? సమస్య సమస్య
నీటి సమస్యలు, రోడ్డు సమస్య అదే ఉండేది, ఇంకేమీ లేదు. రైతు భరోసా మా నాయన బుక్కులో ఆయన వచ్చి బుక్కుల మీద రాసినాడు.
చదువుకునే పిల్లలు ఉన్నారా ఇంట్లో?
మా ఇంట్లో ఉండరు.
వాళ్ళకి వాళ్ళకి పడింది అమౌంట్, అమ్మఒడి పడింది.
పది పడింది.
ఫీజు రీయింబర్స్మెంట్ పెద్ద పిల్లకైనా సమస్యలు అయితే ఏం లేవు, అంతా బాగుంది ప్రభుత్వం.
పెద్ద
ఓకే, ఇప్పుడు ఎలక్షన్ పెట్టి ఏ పార్టీ కొట్టేస్తామన్నా?
తెలుగుదేశం తెలుగుదేశంకి వేస్తారు.
తెలుగుదేశం.
ఓకే మేడం, ధన్యవాదాలు అన్న. ఎంత వస్తుందమ్మా?
ఆరు వేలు.
అంత మునుపు ఎంత వస్తుందా?
మూడు వేలు.
మూడు వేలు వస్తుంది. మూడు వేలు ఆరు వేలు చేశారు. ఎవరు చేసిందా?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. Very good. చదువుకునే పిల్లలు ఉన్నారు ఇంట్లో?
ఉన్నారు, చిన్న పిల్లకాయలు.
ఎంతమంది ఉన్నారమ్మా? స్కూల్ స్కూల్కి పోతున్నారా?
ఆ, వచ్చింది.
అమ్మఒడి వచ్చిందా? ముగ్గురికి వచ్చింది.
ఈ పాప ఈ ప- ఈ నడవ సార్ చదువు ఒకటో తరగతి చేరింది ఈ పాప.
ఆ.
ఇద్దరు పడ్డాయిలే అన్న.
అంత ఇద్దరికి పడ్డాయి. ఓకే. ఒక ఒక అమ్మాయి చిన్న అమ్మాయా? ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పడిందా?
ఆ,
ఈ రైతు భరోసా పడిందా?
నాకు పడదు.
నీకు కాదమ్మా, పొలం లేదా మీకా?
నడుపంత మా అన్నం ఆంధ్ర.
ఆ. Okay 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 okay.
పడదు.
చ- ఉమ్.
మన మా మీద పడింది కదా.
చంద్ర అమ్మా తల్లే, మొత్తం అన్నీ అయితే అందుతున్నాయి.
చనిపోయిన మీద.
పెన్షన్ ప్రతి నెల ఒకటో తారీఖు వస్తుందా? అంత మునుపు ఎప్పుడు వస్తున్నదా? లేటుగా వచ్చేది, ఎప్పుడో వస్తున్నది. మూడు వేల రూపాయలు ఆరు వేలు పెంచారు ఒక్కసారిగా.
వస్తుంది. అవును, నాకు తెలియదు.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఎలక్షన్ పెడితే ఎవరికి వేస్తా ఓటా?
ఇదిగో అల్లుడు మొన్న.
అంతేనా? చంద్రబాబు నాయుడు తెలుగుదేశం కొట్టేస్తారు.
అడుగో మాకేడా శ్రీరాములు అన్న కొడుక.
ఓకే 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 అమ్మా.
మన
ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీకు అందుబాటులో ఉంటాడమ్మా?
అందుబాటులో ఉంటాడు.
ఆ, ఆ,
పిల్లకాయల కాడ స్కూల్కి వచ్చినాడు. అందరు వాళ్ళ గుడ్డు చూసినాడు, పోయినాడు.
ఆ. ఓకే, ఎప్పుడు అందుబాటులో ఉంటాడు ఎమ్మెల్యే గారు?
ఆ,
ఆయన ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నారు మీరు?
ఆ, ఆ.
ఆ? ఓకే అమ్మా, నమస్కారం తల్లి. ముగ్గురు పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారా? వాళ్ళందరికీ అమ్మఒడి పడిందా? ఓకే. గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పడుతుందా? ఆ? రైతు భరోసా, రైతు భరోసా పెన్షను, పెన్షన్ వస్తున్నది, రైతు భరోసా వచ్చింది, పిల్లలకి అమ్మఒడి వచ్చింది, అన్నీ అందు
ఇంకా రేపు ఆర్టీసీ కూడా వస్తాయి పదహైదు నుంచి,
ఉమ్.
ఆగస్టు పదహైదు నుంచి ఫ్రీ బస్సు.
ప్రభుత్వం పనిచేస్తుంది మన తెలుగుదేశం ప్రభుత్వం చాలా బాగుంది. ఆ? ఓకే, రేపు ఎలక్షన్ పెడితే ఎవరికి వేస్తాం ఓటా? వెరీ గుడ్ అమ్మ తల్లి.